Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూస్తే క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే తాను జగతి మహేంద్రుల కొడుకు అని చెప్పేసి అసలు నిజాన్ని తెలుసుకున్న మను, నా కన్న కొడుకు రిషి కాదు, మనో కూడా నా కన్న కొడుకే అని చెప్పేసి అసలు నిజాన్ని తెలుసుకుని షాక్ అయిపోయిన మహేంద్ర. ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? అసలు మనో రిషి నిజంగానే ఇద్దరు కూడా కవల పిల్లలా? ఇద్దరు కూడా మహేంద్రకు పుట్టిన కొడుకులేనా? అసలు ఏం జరిగి ఉంటుంది అని చెప్పేసి కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతే ఇప్పుడు చూసి తెలుసుకుందాం. మనో ఎవరు? అసలు మనో గురించి అనుపమ అత్తయ్యకి వీళ్ళిద్దరికి మధ్య ఉన్న సంబంధం, అత్తయ్య అసలు ఏమాత్రం నోరు విప్పి సమాధానం చెప్పట్లేదు. వస్తారా, మనం ఎలాగైనా సరే వీళ్ళ గురించి నిజాన్ని తెలుసుకోవాలి. ఒకే ఒక్క దారుంది మనకి, అదెవరో కాదు మా బామ్మ, అనుపమ అత్తయ్య వాళ్ళ అమ్మ. అక్కడికి వెళ్తే కానీ మనకు అసలు నిజాలు తెలుస్తాయి అని చెప్పేసి అనుపమ వాళ్ళ పెద్దమ్మ దగ్గరికి అయితే వస్తారా. అలానే ఏంజల్ ఇద్దరు కూడా వసుధార అలానే ఏంజల్ ఇద్దరు కూడా వెళ్ళి అనుపమ వాళ్ళ పెద్దమ్మను నిలదీయటం జరుగుతుంది. దాంతో వాళ్ళ పెద్దమ్మ చేసేదేమీ లేక అసలు నిజాన్ని వాళ్ళకైతే చెప్పేస్తుంది. మనో ఎవరో కాదు, జగతి మహేంద్రుల కొడుకు. బామ్మగారు, మీరు అసలు చెప్పేది మనో గారికి అనుపమ మేడంకి ఇద్దరికి కూడా ఏం సంబంధం ఉందో మీరు చెప్తారనుకుంటే ఏంటి అసలు మాకు ఇలా పెద్ద షాకింగ్ న్యూస్ చెప్పారు. అయితే మనో గారు అనుపమ మేడం కొడుకు కాదా అని చెప్పేసి అంటుంది వస్తారా. అదమ్మా, అనుపమ వన్నైతే పెంచుకుంది. మనోని కన్న తల్లిదండ్రులు ఎవరో కాదు, జగతి మహేంద్రలే. రిషి అలానే మను ఇద్దరు కూడా కవల పిల్లలమ్మ అని చెప్పేసి అంటుంది ఆ బామ్మ. దానికి ఒక్కసారిగా వస్తారా ఏంజల్ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. అమ్మగారు, మీరు చెప్పేది నిజమా? అసలు రిషి సార్ మనో సార్ ఇద్దరు కూడా కవల పిల్లలా? అవునమ్మా, వాళ్ళిద్దరూ పుట్టినప్పుడు కవలలో నుంచి ఒకరిని తీసుకుని వచ్చేసి తనని పెంచుకుందాము అని చెప్పేసి అనుపమ అనుకుంది. తనను ఎంతగానో అల్లారు ముద్దుగా చూసుకుంటూ మనోని ఎంతో గొప్ప ప్రేమగా పెంచింది. అమ్మగారు, నాకు ఈ మధ్య గుర్తొస్తుంది, మొన్న ఈ మధ్య మావయ్య గారు ఒక విషయం చెప్పారు. జగతి అత్తయ్య ప్రెగ్నెంట్ గా ఉన్నప్పుడు అనుపమ అత్తయ్య దగ్గరుండి మరి అన్ని చూసుకున్నారట. అని డెలివరీ అయిన తర్వాత అనుపమ మేడం కనిపించలేదట. మావయ్య చెప్పిన దాన్ని బట్టి మీరు చెప్పిన దాన్ని బట్టి ఆలోచిస్తూ ఉంటే కవలలో నుంచి ఒకరిని తీసుకొని అనుపమ మేడం అసలు దూరంగా ఎందుకు వచ్చేసారు అని చెప్పేసి అడుగుతుంది వస్తారా. ఇక ఒక రోజున జగతికి పెయిన్స్ వచ్చేటప్పుడు ఇక డెలివరీ టైంలో మొదట మనో పుట్టాడు. ఇక మనో పుట్టిన తర్వాత కాసేపటికి మళ్ళీ జగతికి పెయిన్స్ రావడంతో కడుపులో మరో బేబీ ఉందని చెప్పేసి డాక్టర్స్ చెప్పడంతో ఇక వెంటనే అనుపమ, నేను ఒంటరిగా ఎందుకు ఉండాలి, ఈ బాబును తీసుకుని వెళ్తే నాకు తోడుగా ఉంటాడు, జగతి మహేంద్రులకు మరో కొడుకు పుడతాడు కదా, వెంటనే నేను ఈ బాబును తీసుకుని వెళ్ళిపోవాలి అని చెప్పేసి ఆలోచించుకున్న అనుపమ ఆ రోజు ఆ బిడ్డను దూరం చేసి ఈనాడు తన కొడుకుగా పెంచుకుంటూ వచ్చింది. అని జగతికి కవలలు పుట్టారు అన్న విషయం ఎవరికీ కూడా తెలియదు, రిషి మాత్రమే పుట్టాడు అని చెప్పేసి అనుకున్నారు. చెప్పింది బానే ఉంది, కాకపోతే అక్కడున్న డాక్టర్స్ కి తెలుసు కదా, ఈ విషయాన్ని వాళ్ళు ఎందుకు వాళ్ళకి చెప్పలేదు అని చెప్పేసి అంటుంది వస్తారా. ఇంకొక బాబు పుడతాడు కదా అని చెప్పేసి నర్సులందరికీ కూడా అనుపమ నచ్చ చెప్పింది. ఆ టైంలో మను కూడా వాళ్ళ అమ్మమ్మతో మాట్లాడదాము అని చెప్పేసేందుకు అలా అమ్మమ్మ దగ్గరికి వస్తూ ఉండంగా ఈ లోపల వస్తారా అలానే ఏంజల్ వాళ్ళ బామ్మతో మాట్లాడుతున్న ఆ మాటలన్నీ కూడా డోర్ దగ్గర నిలబడి అన్ని నిజాలు వినేస్తాడు మనో. అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నేను అనుపమ అమ్మ కొడుకుని కాదా? నా తల్లిదండ్రులు జగతి మేడం అలానే మహేంద్ర సారా? రిషి నా తమ్ముడా? రిషి నేను కవల పిల్లలమా అని చెప్పేసి ఒక్కసారిగా షాక్ అయిపోయి అలానే ఆశ్చర్యపోతాడు. కళ్ళ నిండా నీళ్ళొస్తూ ఉంటాయి మనోకైతే. ఇన్నాళ్ళు ఈ నిజాన్ని నా దగ్గర ఎందుకు దాచిపెట్టావు బామ్మ అని చెప్పేసి అంటాడు మనో ఒక్కసారిగా వెనక్కి తిరిగి. సుధార ఏంజల్ అలానే అనుపమ వాళ్ళ అమ్మ అందరూ కూడా షాక్ అయిపోతారు. మనోకి నిజం తెలిసిపోయిందని చెప్పేసి బామ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నిన్ను ఎన్నోసార్లు ప్రశ్నించాను కదా, నా తల్లిదండ్రులు ఎవరు, కనీసం నువ్వైనా నిజం చెప్పు అని చెప్పేసి ఎందుకు నాకు చెప్పలేదు? అలా చెప్పను మను, నువ్వు నిలదీసిన ప్రతిసారి తను అసలు నిజాన్ని ఎలా చెప్పుకోగలదు? పశ్చాత్తాపంతో ఎప్పుడు కూడా నిలబడుతూనే ఉంది నీ ముందు. జగతి మహేంద్రులకు తీరని ద్రోహం చేశాను అని చెప్పేసి తనలో తానే కుమిలిపోయేది. వైపు ఆ బాధ, మరొక వైపు నీ కన్న తల్లిదండ్రుల గురించి నీకు చెప్పలేక ఎంతగానో సతమతమయ్యింది. కావాలనే ఉద్దేశపూర్వకంగా ఏమాత్రం అనుపమ తప్పు చేయలేదు. తను నిన్ను ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత పెంచి పెద్ద చేసిన తర్వాతే తను రియలైజ్ అయ్యింది తను అసలు ఎంత పెద్ద తప్పు చేసిందనేది. నాకు ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదు, ఒక కన్ఫ్యూజన్ స్థితిలో ఉన్నాను నేను. బాధపడకు మనం, ఇన్నాళ్ళకి నీ ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరికింది కదా. నిజాలు తెలియాల్సిన టైంలో అవే తెలుస్తాయి. ఇప్పుడు నీకు ప్రశాంతంగా ఉంది కదా, ఇప్పుడు నువ్వు నిజాలను తెలుసుకున్నావు కదా అని చెప్పేసి అంటుంది వాళ్ళ బామ్మ. ఇదంతా కూడా ఇలా జరిగిపోయిన తర్వాత మరుసటి రోజున మహేంద్ర మనో కోసం అన్ని డీటెయిల్స్ కూడా ఎంక్వైరీ చేస్తూ ఉండగా సడన్ గా మనో బర్త్డే, రిషి బర్త్డే ఇద్దరిది కూడా ఒకే రోజున అని చెప్పేసి అసలు నిజాన్ని తెలుసుకుంటాడు. వెంటనే వస్తారా దగ్గరికి వచ్చి, అమ్మ వస్తారా, నాకు ఒక నిజం తెలిసిందే, మనో బర్త్డే అలానే రిషి బర్త్డే ఇద్దరిది కూడా ఒకే రోజు. వెంటనే వస్తారా, మావయ్య మనో గారిని చూస్తుంటే మీకేమనిపిస్తుంది అని చెప్పేసి అంటుంది. మనో చాలా మంచి వ్యక్తి అమ్మా, మనకి చాలా కష్టకాలంలో తోడుగా ఉన్నాడు అని రిషిని వెతికే ప్రయత్నం కూడా చేసి నిన్ను రిషిని కలుపుతాడు. అయ్యా నాకు ఒక విషయం తెలిసింది, అది నేను మీతో షేర్ చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నాను అని చెప్పేసి అంటుంది వస్తారా. ఏ విషయం అమ్మా చెప్పది అని చెప్పేసి అంటాడు మహేంద్ర. రిషి సార్ బర్త్డే అలానే మనో సార్ బర్త్డే ఇద్దరిది కూడా ఒకే రోజు అని చెప్పేసి అంటే మీరేమనుకుంటున్నారు? ఇయర్ సేమ్ డేట్ బానే ఉంది, కాకపోతే అనుపమకి అసలు అదే టైంలో మనో ఎలా పుట్టాడు అని చెప్పేసి అనుకుంటున్నాను. నాకు అదే తెలియడం లేదు. అసలు అనుపమ జగతి డెలివరీ ఎప్పుడో అక్కడే ఉంది, ఆ రోజు నుంచి తను అసలు కనిపించకుండా పోయింది. అసలేమీ తెలియడం లేదు, మనం అసలు ఆ రోజు ఎలా పుట్టాడు? ఒకవేళ ఎవరినైనా దత్తతగా తీసుకుందా అనుపమ? లేదు మామయ్య, అసలు మనం ఎవరో కాదు, నీ కొడుకే అని చెప్పేసి అంటుంది వస్తారా. ఆ మాటలకు మహేంద్ర ఒక్కసారికి షాక్ అయిపోతాడు. ఏంటమ్మా వస్తారా, నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు? అవును మావయ్య, జగతి అత్తయ్యకు అలానే మీకు పుట్టింది రిషి సార్ ఒక్కరు మాత్రమే కాదు, మనోజ్ సార్ కూడా, ఇద్దరు కవల పిల్లలు పుట్టారు మీకు. కవలలో నుంచి ఒకరిని వేరు చేసి అనుపమ మేడం తనతో పాటు తీసుకుని వెళ్ళిపోయారు. ఏంటమ్మా వస్తారా, నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు? అసలు రిషి అలానే మనం ఇద్దరు కూడా కవల పిల్లలేంటి? అత్తయ్య డెలివరీ అయిన దగ్గర నుంచి అనుపమ మేడంని చాలా సార్లు వెతికారు అని చెప్పేసి మీరు నాతో అన్నారు కదా. ఒకసారి ఈ రకంగా కూడా మీరు ఆలోచించండి మావయ్య, మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అత్తయ్యకు డెలివరీ అయిన తర్వాత ఫస్ట్ మనోజ్ సార్ పుట్టారట, దాంతో మనోజ్ సార్ని తీసుకొని అనుపమ మేడం వెళ్ళిపోయారట. తర్వాత రిషి సార్ మీకు పుట్టారు. ఇదంతా కూడా మాకు అనుపమ వాళ్ళ అమ్మగారైన పామగారు మాతో చెప్పారు. ఒక రకంగా ఇది ఆలోచిస్తే అంతా కూడా నిజమే అనిపిస్తుంది. రిషి పుట్టినరోజు అలానే మనో పుట్టినరోజు ఇద్దరిది కూడా సేమ్ అవడం, అంతేకాకుండా జగతి అత్త డెలివరీ రోజు నుంచి అనుపమ మేడం కనిపించకపోవడం నిజమేనేమో అనిపిస్తుంది. కాకపోతే అనుపమ మేడం అసలు ఈ విషయాన్ని ఒప్పుకుంటుందా అని చెప్పేసి అంటుంది వస్తారా. అమ్మ నిజంగా నా అసలు అనుపమ ఈ విషయాన్ని నాతో చెప్తుందా అని చెప్పేసి అంటాడు మహేంద్ర.
అవును మావయ్య, ఈ విషయాన్ని అనుపమ మేడం తన నోటి వెంట తానే చెప్పేలాగా చేద్దాము. అప్పటి వరకు మనం వెయిట్ చేద్దాము. అమ్మగారైతే మాకు అసలు నిజాన్ని చెప్పేశారు. ఈ విషయం మనోసారికి కూడా తెలిసిపోయింది. దాంతో మహేంద్ర అయితే రిషి మనం ఇద్దరు కూడా కవల పిల్లలు అని చెప్పేసి చాలా సంతోషిస్తాడు. మా వస్తారా, ఈ విషయం అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరికి కూడా తెలియనివ్వకూడదు. ఎందుకు మావయ్య అని చెప్పేసి అంటుంది వస్తారా. నాకు మొదటి నుంచి దేవయాని శైలేంద్ర ఎలాంటి వాళ్ళు తెలుసు కదా, రిషి పైన అసలు ఎన్ని కుట్రలు చేశాడో కూడా తెలిసిందే కదా. ఇప్పుడు కనుక రిషి అలానే మనం ఇద్దరు కూడా కవల పిల్లలు అని చెప్పేసి అసలు నిజం తెలిస్తే, మనం కూడా నా కొడుకు అని చెప్పేసి వాళ్ళకి గనక అసలు నిజం తెలిస్తే వాడి మీద కూడా ఎన్నో కుట్రలు చేస్తారు. వాళ్ళ వల్ల మనోకి ప్రాణాపాయం పెంచి ఉంటుంది. కానీ ఈ విషయం అసలు ఎవరికి కూడా తెలియనివ్వకూడదు. అవును మావయ్య, ప్రస్తుతానికి అసలు ఈ విషయం ఎవరికి కూడా తెలియనివ్వకుండా ఉండటమే మంచిది. ఆ విధంగా మొత్తానికి మనం ఎవరో కాదు జగతి మహేంద్రల కన్న కొడుకు అని చెప్పేసి అసలు నిజాన్ని వస్తారా ఏంజల్ ఇద్దరు కూడా తెలుసుకోబోతున్నారు. ఇలానే జరగాలి అని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది కనుక మీ డైలీ తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.